రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ ఘట్కేసర్ దగ్గర ఉన్నామండి. దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఎన్ని దూడలు ఉన్నాయి, వాటి ఏజ్ ఎంత, రేట్లు ఎంత అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. తమ్ముడు నమస్తే, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ చెప్పండి.
నమస్తే అన్న, నా పేరు విద్యాప్రకాష్ రెడ్డి అన్న. ఇది ఘట్కేసర్ విలేజ్, కొండాపూర్.
ఓకే, ఇప్పుడు మన ఫామ్లో ఎన్ని దూడలు అమ్మకానికి ఉన్నాయి?
మన దగ్గర మొత్తం పదకొండు ఉన్నాయి.
పదకొండు దూడలు ఉన్నాయి. ఓకే, ఒక్కొక్కసారి చెప్ప. నీ నీ చేతి పక్కన ఉంది దాని డీటెయిల్స్.
ఇది జాఫరాబాది,
జాఫరాబాద్ బ్రీడ్ సంబంధించింది. ఎంత ఉంటుంది ఏజ్ దీనిది?
ఇది రెండు సంవత్సరాల ఉంటుంది.
రెండున్నర సంవత్సరాలు ఉంటుంది. ఓకే, చూసుకోవచ్చు. ఇదైతే రెండున్నర సంవత్సరాలు ఉంటుందని చెప్తున్నారు. మదర్ milk అందాజ ఎంత ఉంటుంది డెలివరీ?
ఇది మదర్ మీకు సిక్స్ సిక్స్ అనుకుంటున్నాం అన్న, six six seven seven అట్లా.
Six six. Okay ఓకే, ఇప్పుడైతే రెండున్నర సంవత్సరాలు ఉంది.
ఇది ఫస్ట్ ఇది ఫస్ట్ ఈత కాబట్టి ఫైవ్ ఫైవ్ ఫోర్ ఫోర్ ఇస్తుంది.
ఓకే, ఇప్పుడైతే రెండున్నర సంవత్సరాలు ఉంది. మనకి హీట్కి రావడానికి ఎన్ని రోజులు టైం పడుతుంది?
ఇంకో ఒక త్రీ ఫోర్ మంత్స్లో వస్తుంది.
త్రీ ఫోర్ మంత్స్లో వస్తుంది. ఓకే, ఈ పక్కది ఇంకోటి murra బ్రీడ్కి సంబంధించింది.
ఇది murra,
ఓకే, ఇది ఎంత ఏజ్ ఎంత దాన్ని?
ఇది త్రీ ఇయర్స్ ఉంటుంది అన్న, టూ అండ్ హాఫ్ అట్లా మ్యాక్సిమం త్రీ అప్రాక్సిమేట్లీ.
త్రీ త్రీ హీట్కి వచ్చిందా? అది వస్తుంది ఇంకా.
హీట్కి వస్తుంది.
ఓకే, చూసుకోవచ్చు. దాని మదర్ milk అందాదా?
ఇది అంతే ఉంటుంది సిక్స్ సెవెన్
సేమ్ అన్నీ కూడా మనకి ఆరు ఆరు ఆరున్నర అట్లా లేట్.
ఇయర్స్ టైంకి.
ఓకే, ఘట్కేసర్ దగ్గర ఉన్నాం ప్రజెంట్ అయితే. చెప్తాం వీటి గురించి ఒకసారి.
ఈ ఈ రెండు murra టూ, ఈ టూ ఇయర్స్ ఉంటుంది అన్న అప్రాక్సిమేట్లీ.
ఈ రెండు కూడా ఎంత ఉంటుంది ఏజ్ ఇది వీటి? టూ ఇయర్స్ ఏజ్ ఉంటుంది. ఓకే, ఈ రెండు కూడా దూడలు చూసుకోవచ్చు మీరు.
ప్యూర్ murra ఇవి.
murra బ్రీడ్కి సంబంధించిన అని చెప్తున్నారు ఇక్కడ.
ఇది ఒక murra, ఇది కూడా murra, ప్యూర్ murra.
ఇది ఇది కూడా murra. ఓకే, ఇది ఏజ్ ఎంత ఉంటుంది దీన్ని?
ఇది కూడా అంతే, three years Approximately.
Three years. Okay, అన్నీ కూడా త్రీ ఇయర్స్. మన స్టార్టింగ్ ఎంత ఎన్ని ఎంత నుంచి ఎంత సంవత్సరం నుంచి ఉన్నాయా?
సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల వరకు ఉన్నాయి.
రెండు సంవత్సరాలు. ఓకే, రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాలకు ఏజ్ ఉన్న దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. చూసుకోవచ్చు. అటు లోపల కూడా ఉన్నాయి, చూపిస్తాం. మొత్తం లెవెన్ Calfs అయితే సేల్కు ఉన్నాయి ఇక్కడ తమ్ముడు దగ్గర. గట్కేసర్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. మేడ్చల్ జిల్లా కిందకి వస్తుంది. ఇది ఇది ఒకసారి చెప్పు తమ్ముడు, ఇది ఏజ్ ఎంత ఉంటుంది అందాజు?
ఇది యావ ఈ బరేనా, ఇది కూడా ముర్రానే.
ఇది ఈ దూడ ఈ దూడ murra ఏజ్ ఎంత? ఏజ్
ఇది టూ అండ్ హాఫ్ మీద ఉండొచ్చు.
టూ అండ్ హాఫ్ మీద ఉంది. ఓకే, murra బ్రీడు. అట్లాగే జాఫరాబాదా
జాఫరాబాద్ ఉంది, ఆ జాఫరాబాద్ ఒక జాఫరాబాద్ ఉంది, ఒక మిన్నీ ఉంది,
మినీ ఉంది. మిగతా మిగతా అన్నీ ముర్రానే.
murra ఉన్నాయి. ఇది జాఫరాబాది మన murra జాఫరాబాద్ మిక్స్.
ఓకే, అదే
ఇది
మీ క్రాస్. ఒకసారి ఒకసారి దాని గురించి చెప్పు.
ఇది murra జాఫరాబాద్ మిక్స్ ఇది.
ఓకే, చూసుకోవచ్చు. తమ్ముడి షెడ్లో మాత్రం అన్నీ కూడా ఇట్లానే ఫ్రీగా ఫ్రీ రేంజ్ లాగా తిరుగుతున్నాయి ఇవి. ఇవైతే ఇది దీనికి ఇది ఏజ్ ఎంత ఉంటుంది అందాజు?
ఇది త్రీ ఇయర్స్ ఉంటుంది అన్న, త్రీ ఇయర్స్.
త్రీ ఇయర్స్ ఉంటుందా? మదర్ milk అందాజు
ఇది క్రా ఇది మదర్ మీకు కూడా six seven litres per time.
Per time వచ్చేసి. ఓకే,
కాకపోతే ఫస్ట్ ఈత కాబట్టి తక్కువనే ఇస్తాయి, ఫోర్ ఫైవ్ లీటర్స్ ఇస్తాయి పర్ టైం.
తక్కువనే ఫస్ట్ ఈత కాబట్టి చూసుకోవచ్చు. హీట్కి రావడానికి ఇంకెంత టైం పడుతుంది?
ఇవి వస్తాయి అన్న, ఇవన్నీ టూ త్రీ మంత్స్ వచ్చేటి.
టూ త్రీ మంత్ల.
ఇగో ఇది బూర్ ఉంది, పూర్
ఓకే, ఇది బూరి చూసుకోవచ్చు. అన్నీ కూడా దూడలు అంటే టూ టూ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ ఏజ్ ఏజ్ ఉన్న దూడలు అండి ఇవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు.
ఇయర్స్ వరకు ఏజ్ ఉంది.
మదర్ milk వచ్చేసి ఆరు లీటర్లు ఆరున్నర లీటర్లు పాలు ఇచ్చామని చెప్తున్నారు. ఇక్కడ బూరి బ్రీడ్కి సంబంధించిన దూడ ఉంది.
ప్యూర్ బూర్ ఉంది.
ఇదే ఏజ్ ఎంత ఉంటుంది దీన్ని?
ఇది కూడా అంతే ఉంటుంది, three years మ్యాక్సిమం వరకు.
three three years ఉంటుంది. ఇది కూడా హీట్కి రావడానికి ఇంకో టూ.
ఇక్కడ టూ త్రీ మంత్స్లో ఇటుకు వచ్చేస్తుంది.
ఓకే, ఇవి కూడా మనకి టూ త్రీ మంత్స్లో హీట్కి వస్తుందని చెప్తున్నారు. కొంచెం తప్పు పక్కకి పక్కకి మొత్తం కూడా బూరి దూడలు అట్లాగే మినీ ఉన్నదని చెప్తున్నారు.
దా దా
murra ఉన్నాయని చెప్తున్నారు. మనకి అన్ని కూడా దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఇది కూడా ఒక టూ త్రీ మంత్స్లో హీట్కి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు.
ఇటుకు వస్తుంది.
దీని గురించి ఒకసారి murra ఇది ఏజ్ ఎంత ఉంటుంది అందాదా?
ఇది కూడా ముర్రానేనా, ఇది టూ త్రీ ఇయర్స్ లోపల ఉంటుంది జర
త్రీ ఇయర్స్ లోపు ఉంటుంది. ఓకే, ఇది కూడా మనకి సేమ్ అంతేనా? టూ త్రీ మంత్స్లో హీట్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి.
వచ్చేటి.
ఓకే, అన్నీ కూడా దూడలు టూ టూ ఇంకా టూ త్రీ మంత్స్కి అయితే హీట్కి వచ్చే దూడలు అని చెప్తున్నారు. రేట్లు కూడా అడుగుదాం తమ్ముడిని అయితే ఒకసారి. ఇవి ఈ రెండు ఈ రెండు ముర్రానే.
ఈ రెండు కూడా ముర్రానే.
ఏజ్ ఏజ్ ఎంత ఉంటుంది?
ఇవి కూడా అంతే అన్న, త్రీ మంత్స్ క్రాసింగ్ వస్తాయి, టూ త్రీ మంత్స్.
సేమ్. ఓకే, ఇంకో త్రీ మంత్స్లో హీట్కి వచ్చాయి. ఇక్కడ చూసుకోవచ్చు, అన్నీ కూడా మనకి దూడలు అయితే సేల్కున్నాయండి. అవి కూడా ఈ ఆవు కూడా ఉందా?
అవి ఆవు కూడా. ఇది ఇది మన అది రాటి.
ఓకే, రాటియా. ఓకే, ఇది ఫీమేల్ కాపు ఉంది.
రాటి దూడ కూడా ఉంది, ఫీమేల్ కాఫ్ ఉంది.
ఎంత అది?
ఇది మనం ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ చెప్తాం.
ఫిఫ్టీ ఫైవ్ చెప్తున్నారు. పాలు పాలు ఇస్తుంది అది?
త్రీ త్రీ ఫోర్ లీటర్స్ ఇస్తుంది లాగేకంగా.
ఓకే ఓకే త్రీ ఫోర్ లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉంది.
ఫస్ట్ లాక్టేషన్
ఫస్ట్ లాక్టేజ్ తొలితలో ఉంది. బట్ రేట్ ఎట్లా ఉన్నాయి ఒకసారి చెప్పవా?
మనకి ఫార్టీ ఫైవ్ థౌసండ్ నుంచి ఉన్నాయన్న.
ఫార్టీ ఫైవ్ థౌసండ్ నుంచి నెగేజ్ మాట్లాడుకోవచ్చు.
నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు,
కాకపోతే ఇక్కడ దూరం నుంచి వచ్చే వాళ్ళు అయితే మీరు ఫోన్ రేట్లు మాట్లాడుకున్న తర్వాతనే రావచ్చు.
మాట్లాడుకొని పంపించు.
ఓకే, రేట్లు అయితే ఇక్కడ మాట్లాడుకోవచ్చు. నలభై ఐదు వేలు చెప్తున్నాడు తమ్ముడు. ఒక ఒక దాని వచ్చేసి మనం మాట్లాడుకోవచ్చు. ఇక ఫోన్లో మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకున్న బట్టి
ట్రాన్స్పోర్ట్ అయితే మనకు వెహికల్స్ ఉన్నాయా లేకపోతే వాళ్ళు తెచ్చుకోవాలా?
మనకు రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి, వెహికల్స్ కూడా ఉన్నాయి మనకి, ఇక్కడ నుంచి తీసుకుపోవచ్చు.
అవును,
ఓకే, నలభై ఐదు వేలు అయితే చెప్తున్నారు, మాట్లాడుతా తగ్గించి మాట్లాడుకోవచ్చు.
లాట్ తీసుకుంటే మొత్తం ఏమైనా తక్కువ చేసేద్దాం.
ఓకే, మొత్తం పదకొండు పదకొండు తీసుకున్నా కూడా మేము మాట్లాడుకుని రావాలి. రైతులు దూరం నుంచి వచ్చే వాళ్ళు అయితే వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు కదా తమ్ముడు?
చూసుకోవచ్చు చూసుకోవచ్చు.
వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు. అట్లాగే మీకు ఓకే అనుకుంటున్నారండి, ఇబ్బంది ఏం లేదు. తమ్ముడు అయితే ఇక్కడ ఎప్పుడైనా కూడా ఉంటాడు గట్కేసర్లో. ఇక్కడ ఈ ఫామ్లో వచ్చేసి దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. మీకు దూడలు కావాలనుకున్న రైతులు చాలామంది కూడా దూడలు కొనుగోలు చేస్తున్నారు ఈ మధ్యలో. మీకు ఎవరు ఇవైతే సేల్ అయిపోయినాయా?
ఈ సేల్ ఉన్నాయి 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 అవన్నీ వన్ ఇయర్ అట్లా ఉన్నాయి.
ఉన్నాయా? ఓకే, అవి అవి ఎంత?
murra జాఫరాబాద్ అన్నీ మిక్స్ ఉన్నాయి అలా.
ఓకే, అవి తర్వాతగా.
తర్వాత నెక్స్ట్ ఇళ్ళనే అమ్మే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అమ్మేద్దాం అవి కూడా.
ఓకే, వీటి గురించి ఒక్కసారి చెప్తాము.
ఇవన్నీ murra జాఫరాబాద్ అలా అన్నీ మిక్స్ ఉన్నాయి అన్న. అవి మొత్తం ఈ వన్ ఇయర్ నుంచి టెన్ మంత్స్ నుంచి వన్ ఇయర్లో ఉన్నాయి.
ఏజ్ ఎంత ఉంటుంది పడుతుంది?
కొన్ని వన్ ఇయర్ ఎబో కూడా ఉన్నాయి.
ఓకే, టెన్ వన్ ఇయర్ ఎబో ఉన్నాయి. అంటే టోటల్గా మొత్తం కలిపేసి ఎన్ని ఉంటాయి అందాదా?
మొత్తం ట్వంటీ టూ ట్వంటీ ఫైవ్ ఉంటాయి.
Twenty five. Okay, ఇరవై ఐదు దూడలు అయితే చెప్తున్నారు మొత్తం కూడా. వీటి ఏజ్ కూడా మనకి సంవత్సరమా?
సంవత్సరం ఏజ్ ఉంటుంది.
సంవత్సరం ఏజ్ ఉంటుంది. ఇరవై ఐదు దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. ఇక్కడైతే పదకొండు ఉన్నాయి తమ్ముడికి. ఫస్ట్ అయితే పెద్ద అయితే పదకొండు ఉన్నాయి.
పెద్దవి
ఫస్ట్ అయితే మనం పదకొండు చెప్పాం, పదకొండు. చిన్నవి అయితే సంవత్సరం దూడలు అయితే మొత్తం ఇంకొక పద్నాలుగు, మొత్తం పద్నాలుగు ఉన్నాయి. మొత్తం కూడా ట్వంటీ ఫైవ్ Calfs సేల్కి ఉన్నాయండి.
ట్వంటీ ఫైవ్ Calfs ఉన్నాయి.
చూసుకోవచ్చు, నీట్గా మెయింటెనెన్స్ కూడా బాగుంది ఇక్కడ Calfs అయితే. ఇక్కడ వర్కర్ రాలేదా ఈరోజు?
వర్కర్ లేడు, ఎగిలిపోయారు.
వెళ్ళిపోయిన వర్కర్లు, అందుకే సేల్ చేస్తున్నారా? సేల్ చేస్తున్నారు, చూసుకోవచ్చు.
మరి ఇవి మనమే తెచ్చి చేద్దామని అనుకున్నాం, క్రాస్ కట్టినాక అమ్ముదాం అనుకున్నాం, కానీ ఇబ్బంది అవుతుంది జర.
ఓకే ఓకే ఓకే, అందుకోసమనే మళ్ళీ సేల్ చేయడం జరుగుతుంది తమ్ముడైతే.
ఇవన్నీ మన haryana టైపే ఉంటాయి. ఇవన్నీ haryana బ్రీడే, మూడు haryana.
Okay okay okay
ఇది ఆవు కూడా ఫీమేల్ కాఫ్ ఉంది, గిర్ గిర్ కాఫ్ ఉంది.
ఫీమేల్ calf ఉంది, ఆవు కూడా. ఓకే, క్రాస్ బ్రీడ్కి సంబంధించిన ఆవులు దూడలు అయితే ఇక్కడైతే అమ్మకానికి ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలంటే వీడియో పైన నెంబరు, టైటిల్లో నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
అక్కడ మిన్ని ఉంది, మిన్ని మిన్ని
ఒకసారి అయితే ఇటు కూడా వెళ్దాం ఒకసారి. ఇక్కడ దూడలు అని చెప్పాం, ఇవైతే మొత్తం చిన్న దూడలు అయితే ఒక పద్నాలుగు ఉంటాయి, పెద్దవి వచ్చేసి పదకొండు ఉన్నాయి. మొత్తం కూడా ట్వంటీ ఫైవ్ Calfs సేల్కు ఉన్నాయండి.
ప్యూర్ మిన్ని ఉంది ఇది.
మిన్నయ్య ఒకసారి చూపి.
కొమ్ములు కూడా వస్తున్నాయి.
ఇక్కడ మినీ బ్రీడ్కి సంబంధించిన దూడ ఇది. ఇది మనకి ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? ఇది
ఇది two two three months pregnant ఉందన్న. త్రీ మంత్స్ చెక్ చేయించుకోవచ్చు.
ప్రెగ్నెంట్ ఉందా? అచ్చా అచ్చా ఓకే. ఇదైతే ప్రెగ్నెంట్ ఉందని చెప్తున్నారు.
ప్యూర్ మిన్నీ ఉంది. ఇగో
మినీ మినీ బ్రీడ్కి సంబంధించింది. అవును, కొమ్ములు కూడా చూసుకోవచ్చు మీరు. ఇదైతే ప్రెగ్నెంట్తో ఉంది. క్రాస్ ఎట్లా చెప్పించే, సెమెనా లేకపోతే బుల్లే బుల్లేనా?
బుల్ బుల్లే బుల్ బుల్ మురియా murra బుల్ ఎక్కింది.
ఓకే, ఇదైతే క్రాస్ ప్రెగ్నెంట్ అయితే అయ్యిందని చెప్తున్నారు. టూ మంత్స్ అయింది, ఇంకా త్రీ మంత్స్కి అయితే మనం చెక్ చేయించుకోవాలి.
మనం పెద్ద ఫీడ్ కూడా ఏం దానా మామూలుగా కుట్టి పచ్చి కుట్టి వేసేస్తాం.
కుట్టి పచ్చి కుట్టి వేసేస్తారు. ఓకే, ఈ దూడలకు కాబట్టి ఇక పచ్చి కుట్టి వేస్తే సరిపోతుంది, ఎండుగడ్డేస్తారు.
పచ్చి కుట్టి ఎండుగడ్డ వేస్తాం.
ఇవన్నీ కూడా దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. ఘట్కేసర్లో ఉన్న ప్రజెంట్ అయితే. వీటి రేట్లు ఎట్లుంటాయి తమ్ముడు? ఈ సంవత్సరం దూడలు పది నుంచి పన్నెండు వేలు చెప్తున్నారు.
ఇవి పది నుంచి పన్నెండు వేలు అనుకుంటున్నాం మనం
చూసుకోండి,
అట్లా.
రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు. ఇక్కడ మెయిన్ అయితే ఇక్కడ ఈ ఈ దూడలండి మొత్తం కూడా పదకొండు ఉన్నాయి కదా. ఇవైతే పెద్ద పెద్ద దూడలు. ఇవైతే ఫార్టీ ఫైవ్ థౌజండ్ లెక్క చెప్తున్నారు ఒకటి వచ్చేసి.
ఈ రెండు చిన్నగా ఉన్నాయి, టూ ఇయర్స్.
ఇవి రెండు చిన్నగా ఉన్నాయి. ఇవి ముర్రాయి మొత్తం కూడా.
ఇవి కూడా ప్యూర్ murra. ఇది రెండు మనం బ్రీడ్ పర్పస్ పెంచుకున్నాం కానీ ఇవి కూడా ఇచ్చేసేద్దాం.
ఇవి కూడా ఇచ్చేస్తారా? ఓకే, ఇవైతే తమ్ముడు అయితే పెంచుకుందామని తెచ్చుకున్నా కానీ కాకపోతే ఇచ్చేస్తున్నాం అని చెప్తున్నారు.
ఇచ్చి ఇచ్చే
వర్కర్ ప్రాబ్లం వల్ల వర్కర్లు అయితే వెళ్ళిపోయారని చెప్పారు. మొత్తం కూడా సేల్కు ఉన్నాయండి. అన్నీ కూడా సేల్కు ఉన్నాయి దూడలు అయితే. మొత్తం ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయి. మినీ అక్కడ బూరి ఉంది చూసుకోవచ్చు మీరు, బూరి మినీ, అట్లాగే మనకి జాఫరాబాది అన్నీ కూడా దూడలు అయితే సేల్కు ఉన్నాయండి.
ప్యూర్ బూరి ఉంది అది, రింగ్ రింగ్ murra.
బ్రీడ్ బ్రీడ్ అని చెప్తున్నారు, murra బ్రీడ్. ఇక్కడ చూసుకోవచ్చు, చిన్న దూడలు కూడా మనకి ఇక్కడ కనబడుతున్నాయి.
ఇవన్నీ ఫ్రీ గ్రేసింగ్ పోతే కూడా మేస్తాయి అన్న ఇవి.
ఓకే, ఇవి బయటికి పంపిస్తారా?
పంపిస్తాం.
ఓకే, ఇవి బయటికి కూడా పంపిస్తామని కూడా చెప్తున్నారు. వీటి ప్రైస్ వచ్చేసి పదివేలు స్టార్టింగ్,
ప పన్నెండు వేలు పదివేలు నుంచి పన్నెండు వేలు
పదివేలు పన్నెండు వేలు ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్ ఉంటుంది. మీరు మాట్లాడుకోండి, మీరు మాట్లాడుకొని చూసుకోండి, ఫోన్లోనే మాట్లాడుకోండి. మీకు ఓకే అనుకుంటే నేను ఇక్కడికి వచ్చి చూ చూడండి. ఇక్కడికి వచ్చినాక బేరం అయితే మాట్లాడుకోవద్దు, మీరు అక్కడనే మాట్లాడుకొని ఫిక్స్ కాండి. ఫిక్స్ అయిన తర్వాతనే వీడియో కాల్ కూడా చేస్తారు తమ్ముడు. తమ్ముడు ఎప్పుడు ఇక్కడే ఉంటావు కదా నువ్వు, వీడియో కాల్ అయితే చేసుకోవచ్చుగా.
ఉంటాం ఉంటాం. అది చెక్ చేయించుకోవచ్చు మనం.
అది ఓ ప్రెగ్నెంట్ అది కూడా చెక్ చేయించుకోవచ్చు అని చెప్తున్నారు తమ్ముడు అయితే.
చెక్ చే క్రాసింగ్కి అయితే రాలేదు, మనం కూడా ఒకసారి చెక్ చేపిద్దాం దాన్ని.
రాలేదు. ఓకే, చూసుకోవచ్చు. మొత్తం కూడా ఇరవై ఐదు దూడలు అమ్మకానికి ఉన్నాయండి. ఘట్కేసర్లో ఉన్న మేడ్చల్ జిల్లా కిందకి వస్తుంది. మీకు ఎవరికైనా దూడలు కావాలంటే నేరుగా తమ్ముడు కాంటాక్ట్ నెంబర్ కూడా అడుగుదాం, ఒకసారి చెప్దాం. తమ్ముడు ఒక్కసారి మీ కాంటాక్ట్ నెంబరు మళ్ళీ ఒకసారి అడ్రస్ చెప్పవా?
మాది ఘట్కేసర్ విలేజ్. ఇది మన ఇక్కడ మన ల్యాండ్ మార్క్ వచ్చేసి Holy Mary college landmark,
Okay, Holy Mary college దగ్గర. okay, మనకి ఓవరాల్ నుంచి ఎంత?
three kilometres,
Three kilometres. Okay, ఇప్పుడు మనకి ఆర్డర్ కాంటాక్ట్ నెంబర్ ఒకసారి చెప్పండి.
nine three nine one zero five nine eight three two.
Okay, ఈ నెంబర్ కాల్ చేస్తే ఎనీ టైం కూడా అందుబాటులో ఉంటారు.
వస్తాం. ఓకే.
ఓకే, చూసుకోవచ్చు. వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అని చెప్తున్నారు తమ్ముడు అయితే. మొత్తం దూడలు అయితే సేల్కు ఉన్నాయండి ఇక్కడ. మొత్తం ట్వంటీ ఫైవ్ కాప్స్ అయితే సేల్కు ఉన్నాయి. murra ఉన్నాయి, అట్లాగే మినీ ఉన్నాయి, జాఫరాబాద్ ఉన్నాయి. మీకు ఎవరికైనా దూడలు కావాలనుకున్న వాళ్ళు, అట్లాగే ఆవు కూడా ఉందండి.
ఆవు
రాటి బ్రీడ్కి సంబంధించిన ఆవు అని చెప్తున్నారు. దాని రేట్ వచ్చేసి యాభై ఐదు వేలు చెప్తున్నారు. ఫీమేల్ కాఫ్ ఉంది దాని కింద. ఎన్ని రోజులు అయింది తమ్ముడు డెలివరీ అయ్యేది?
ఇది ఒక ట్వంటీ డేస్ అయిందన్న.
ట్వంటీ డేస్, ఇరవై రోజులు అవుతుందంటే అది డెలివరీ అయ్యి. ఇక్కడైతే ఈ దూడలు వచ్చేసి మనకి పదివేల నుంచి పన్నెండు వేలు ఉన్నాయి. ఏంటంటే ఇవి సంవత్సరం సంవత్సరం నుంచి సంవత్సరం పన్నెండు నెలలు.
సంవత్సరం కొన్ని సంవత్సరం అట్లా ట్వెల్వ్ ట్వెల్వ్ మంత్స్ అట్లా ఉంటుంది.
ఓకే, సంవత్సరం కొంచెం అటు ఇటు ఉన్నాయని చెప్తున్నారు ఈ దూడలు మొత్తం కూడా. టోటల్గా వచ్చేసి మొత్తం ఇరవై దూడలు అమ్మకనుకుంటే మీకు ఎవరికైనా దూడలు కావాలంటే నేరుగా ఇక్కడికి వచ్చి మాట్లాడుకోవచ్చు. దూరం నుంచి వచ్చే వాళ్ళైతే వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి ఓకే అనుకుంటే రండి, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడికి వచ్చాక ఇబ్బంది పడొద్దు.
వీడియో మీద నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.